Hey, hi, hello, welcome back to our channel Poojitha Bhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో ఏంటంటే మేము విజయవాడ దర్శనానికి వెళ్ళే వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేచేసి ఇంకా బాత్ చేసి రెడీ అయితే అయిపోతున్నాను. మేము బుక్ చేసుకున్న పూజ వచ్చి ఖడ్గమాల పూజ అని చెప్పాను కదా, అది 4 o'clockకి, మనం ఎగ్జాక్ట్ 4 o'clockకి అక్కడ ఉండాలన్నమాట. దానికి డ్రెస్ కోడ్ అయితే ఉంది. లేడీస్ అయితే శారీ వేసుకోవాలి, ఇంకా జెంట్స్ అయితే ఓన్లీ పంచతో ఉండాలన్నమాట. ఈవెన్ బనీన్ కూడా వేసుకోకూడదు, పంచ అండ్ కండువా అనమాట. ఇది డ్రెస్ కోడ్ ఖడ్గమాల పూజకి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో. ఇంకా టైం చూపించాను కదా, 3:20 3:30 అలా అయిందనమాట. అప్పటికే బాత్ అంతా అయిపోయి ఇంకా నేనైతే రెడీ అయిపోతున్నాను. ఇంకా భూపాలు కూడా రెడీ అయిపోయి పిల్లల్ని కూడా రెడీ చేసేస్తున్నారనమాట. మా పాప కూడా మాతో పాటు 3 o'clockకి లేచి మంచిగా బాత్ చేయించుకునింది. ఇది జూలై 19th రోజున వ్లాగ్ అనమాట, మా పాప బర్త్డే రోజు. ఇంకా పాప బర్త్డే రోజు ఆ పూజకు వెళ్ళాలి అనుకున్నాం, అది పూజకు వెళ్ళి వచ్చేసామన్నమాట. ఈ క్లిప్స్ అన్నీ కూడా ఆఫ్టర్ పూజ నుంచి వచ్చాక క్యాప్చర్ చేసినవి. ఇంకా మార్నింగ్ టైం అయిపోతుంది అంటే ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాము. ఎగ్జాక్ట్ మేమున్న హోటల్ నుంచి టెంపుల్కి అయితే 5 minutes అనమాట. రైల్వే స్టేషన్కి అమ్మవారి టెంపుల్కి మిడిల్లో అయితే మేము హోటల్ బుక్ చేసుకున్నాం. ఎటు వెళ్ళినా 5 మినిట్స్లో రీచ్ అయిపోయేలాగా. ఇది అమ్మవారి టెంపుల్ అనమాట. విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. మాకు 4 o'clockకి దర్శనము అండ్ పూజ. మేమంతా పూజ అయిపోయినాక క్యాప్చర్ చేసింది. ఇది అరౌండ్ 5:50 అలా ఉంటుంది, ఆ టైంలో క్యాప్చర్ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ ఏం క్యాప్చర్ చేయలేదు, కొంచెం ఎర్లీగా వెళ్ళిపోయామన్నమాట. ఒక 5 minutes before అక్కడ మనం ఉంటే మంచిది కదా అని చెప్పి దర్శనం అయిపోయి వెళ్ళే అప్పుడు తీసిన క్యాప్చర్ చేసినవి అనమాట ఇవన్నీ కూడా క్లిప్పింగ్స్ అన్నీ. ఇంకా టెంపుల్ దగ్గర ఉన్న కొన్ని షాప్స్ అనమాట. మేమేం షాపింగ్ అలా చేయలేదు. పాప పూజలో మంచిగా పార్టిసిపేట్ చేసి ఆఫ్టర్ పూజ పడుకుండిపోయింది. ఇంకా రిటర్న్లో పాపకు టాయ్స్ తీసుకుందాం అనుకున్నాం, పాప పడుకునేసింది కదా ఇంకెందుకు అని చెప్పి ఇంకా మేము రిటర్న్ టు రూమ్ అనమాట. రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. 4 o'clockకి ఖడ్గమాల పూజ. ఒక టోకెన్ మీద ఒక టికెట్ మీద ఇద్దరినైతే అలో చేస్తారు. వైఫ్ అండ్ హస్బెండే అని కాదు, ఎవరినైనా ఇద్దరినైతే అలో చేస్తారనమాట. ఇంకా పిల్లలు బిలో 3 yearsను కూడా అలో చేస్తారు. సో ఒక టికెట్కి ఇద్దరైతే ఇద్దరు పర్సన్స్, అది ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. ఇంకా పిల్లలు బిలో 3 yearsని అలో చేస్తారనమాట. ఇదంతా కూడా టెంపుల్ దగ్గర. ఇంకా అమ్మవారికి ఆషాఢంలో శారీ పెట్టుకుంటే మంచిది అని చెప్తే అక్కడే ఉన్న షాప్స్లో అయితే ఇవి తీసేసుకున్నాను. శారీ, వడి బియ్యం, పసుపు, కుంకుమ, గాజులు, ఇంకా పూలు ఇలా అన్నీ తీసేసుకున్నాం అనమాట. అక్కడ పెట్టుకొని ఈ సెట్ అంతా ఇంత ప్రైస్ అని చెప్పి అమ్ముతున్నారనమాట. అక్కడ తీసేసుకున్నాము. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయింది. దర్శనానికంటే ముందు పూజ గురించి చెప్పాలి. పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఫస్ట్ టైం అనమాట. ఎంతసేపు ఉంటుంది, ఎలా చేయిస్తారు అనుకున్నాము. అరౌండ్ 30 to 40 minutes అయితే ఈ ఖడ్గమాల పూజ అనేది జరుగుతుంది. అమ్మవారికి పూజ చేస్తున్నంతసేపు మనకు కూడా ఒక అమ్మవారి బొమ్మ ఇచ్చి కుంకుమ ఇస్తారనమాట. మనం కుంకుమార్చన చేస్తూనే ఉండాలి. అండ్ ఫైనల్గా అయితే ఆ అమ్మవారి బొమ్మ విగ్రహము మనం అర్చన చేసిన ఆ కుంకుమ అన్నీ కూడా మనకే ఇస్తారనమాట. మనం ఇంటికి తీసుకెళ్ళచ్చు.
ఒక నిమిషం, నీకు వదిలు, ఓకేనా? అట్లా కాదు, ఇట్లా పట్టుకో.
అమ్మవారి పూజ అండ్ దర్శనం అయిపోయాక పాప పడుకుండిపోయింది టెంపుల్లోనే. ఇంకా రూమ్కి తీసుకొచ్చి పడుకోబెట్టేశామన్నమాట. ఇంకా ఆ పూజ చేసిన వాళ్ళందరికీ కూడా అమ్మవారి ఫోటో ఫ్రేమ్ ఇంట్లో పెట్టుకోవడానికి ఒక పెద్ద లడ్డు, మనకి పంచ, చీర ఇవన్నీ ఇచ్చారనమాట. అవన్నీ కూడా నేను చూపిస్తాను. ఇంకా పాప లేవంగానే పాపకి కేక్ కటింగ్ అయితే సింపుల్గా ఇలా చేసుకున్నామన్నమాట. ఉన్నది మేము నలుగురే, మరి పెద్ద కేక్ తెచ్చి ఎందుకని ఇలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసాము.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to
Happy birthday to you, Homa. Happy birthday to you.
you.
నాన్న నాన్న.
ఆ ఫైర్ చూడంగానే పాప భయపడి సైలెంట్గా ఉండిపోయింది. ఎంజాయ్ చేస్తుందేమో అనుకున్నాం కానీ తను భయపడింది అనమాట. వన్స్ అది తీసేశాక మళ్ళీ యాక్టివ్ అయ్యి మంచిగా ఎంజాయ్ చేస్తుంది తన బర్త్డేని. మా పాప సెకండ్ బర్త్డేని అయితే ఫ్యామిలీ ఆఫ్ ఫోర్గా మేము ఇలా అమ్మవారి దర్శనానికి వచ్చి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ తన బర్త్డే అప్పుడు మేము ముగ్గురు ఉన్నాం. అప్పుడు పాండిచేరి ట్రిప్ అయితే వెళ్ళామన్నమాట. ఈసారి మంచిగా అమ్మవారి దర్శనం చేసుకొని ఖడ్గమాల పూజ అయితే చేసుకున్నాము. దట్టు పాప బర్త్డే రోజు, సో హ్యాపీ అనమాట. అనుకోకుండా అది ప్లాన్ చేసాము. యాక్చువల్లీ మా ప్లాన్ వేరే ఉండే, ఇది అనుకోకుండా బిఫోర్ 2 days fix అయిపోయిందనమాట. సరే ఇంకా అమ్మవారి దర్శనం అవుద్ది కదా పాప బర్త్డే రోజు, మంచిగా పూజ కూడా బుక్ చేసుకున్నామని చెప్పి మంచిగా అయితే మేము సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో తన బర్త్డేస్ అన్నీ కూడా గుర్తుండిపోతాయి. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ట్రిప్ అలా వెళ్తూ ఉంటామన్నమాట. మనం ఇంట్లో కేక్ కట్ చేయొచ్చు అందరినీ పిలిచి. తనకి ఇంకా అంత ఎంజాయ్ చేసే అంత తెలియదు, ఇప్పుడు కట్ చేసి తినేసామా ఆ స్టేజ్లోనే ఉంది కాబట్టి సరే ట్రిప్స్ అయినా ఉంటాయి గుర్తు ఉంటుంది అని చెప్పి ఇలా ట్రిప్స్ అయితే మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇయర్ ఎలా జరుగుద్దో ఏమో చూడాలి. ఇంకా చెప్పాను కదా ఖడ్గమాల పూజ చేసిన వాళ్ళకి ఒక ఈ బ్యాగ్లో అన్ని కిట్ అయితే ఒక లాగిచ్చారనమాట. ఏంటి అంటే అమ్మవారి ఫోటో ఫ్రేము, మగవారికి పంచ, కండువ, శారీ, ఇంకా ఒక పెద్ద లడ్డు అనమాట, అమ్మవారి ప్రసాదం. సో ఇదే. ఇంకా మన అమ్మవారి విగ్రహానికి ఒక చిన్న బొమ్మలాగిస్తారు. అది అర్చన చేసిన కుంకుమ, అమ్మవారి విగ్రహం అన్నీ కూడా మనకే ఇస్తారనమాట, ఇంట్లో పెట్టుకుంటే మంచిది అని చెప్పి. ఇవన్నీ కూడా ఆఫ్టర్ పూజ అయిపోయినాక ఇచ్చారు. ఇంకా ఒక అమ్మవారి ఫోటో ఫ్రేమ్ అనమాట ఇంట్లో పెట్టుకోవడానికి. ఈ ఫోటో ఫ్రేమ్లో అమ్మవారు ఎలా ఉన్నారో ఎగ్జాక్ట్ అక్కడ కూడా అలానే ఉన్నారనమాట. సో ఈ ఫొటోస్లో చూడడానికన్నా అలా డైరెక్ట్గా చూస్తే చెప్పాను కదా ఎంత మంచిగా అలంకరించారు, ఇంకాసేపు చూద్దాం చూద్దాం అన్నట్టు ఉన్నారనమాట. అంత నిండుగా మంచిగా అలంకరించి అయితే పెట్టారు. ఇంకా ఇది ఏంటి అంటే అక్కడ మనం విగ్రహానికి అర్చన చేశాం కదా, ఆ కుంకుమ విగ్రహం అన్నీ ఇలా కవర్లో అయితే మనకే ఇచ్చేసారనమాట. మనం ఇంట్లో పెట్టుకొని ఆ కుంకుమ కూడా ఇంకొంతమందికి పంచితే మంచిది అని చెప్పి ఇంకా అక్కడ అర్చన మనం చేసిన కుంకుమ అన్నీ కూడా తీసుకువచ్చామన్నమాట. సో ఇలా సింపుల్గా కేక్ కటింగ్, అమ్మవారి దర్శనం అన్నీ అయిపోయాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే వెళ్ళిపోయాము. మేము స్టే చేసిన హోటల్ వచ్చి హోటల్ మినర్వా అనమాట. నిన్న అంతా కూడా రూమ్స్కే మేము ఫుడ్ తెప్పించుకున్నాం. ఇవాళ ఎందుకులే ఫస్ట్ ఫ్లోర్లోనే కదా, మేము ఉన్న థర్డ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోరే కదా వెళ్ళాము, కొంచెం ప్లేస్ చేంజ్ అయినట్టు కూడా ఉంటుంది అని చెప్పి ఇంకా రెస్టారెంట్కే వెళ్ళి ఇవాళ అయితే వెజ్ బ్రేక్ఫాస్ట్ అయితే మేము తీసుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఈ రెస్టారెంట్ కూడా ప్యూర్ వెజ్ అనమాట, ఓన్లీ వెజ్ రెస్టారెంట్ ఇది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసి మళ్ళీ రూమ్కి అయితే వెళ్తూ ఉన్నాము.
నువ్వేం తినకుండా బంగారు, ఏం తినకుండా
పద బంగారు.
పద.
మా పాప కేక్ కట్ చేసి బాగా కేక్ అయితే లాగించింది. అసలు బ్రేక్ఫాస్ట్ ఏం అసలు ముట్టలేదనమాట. సర్లే అని ఇంకా మేము తినేసి కాసేపు ట్రై చేసాము, తిను తిను అని. ఇంకా తను తినట్లేదనమాట. తనకి వద్దు, కడుపు ఫుల్ అయింది అనుకుంటే మళ్ళీ మనం ఎంత ఫోర్స్ చేసినా కూడా తినదు. సర్లే ఆకలేసి మళ్ళీ అడుగుతుంది అనమాట, బూ కావాలి, అన్నం కావాలి ఇలా అడుగుతుంది. సో అప్పుడు మళ్ళీ ఏమైనా తెప్పిద్దాంలే అని చెప్పి రూమ్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ మాకు 3 o'clockకి రిటర్న్ వందే భారత్, సేమ్ వందే భారత్ మళ్ళీ రిటర్న్ అనమాట. వచ్చేటప్పుడే రిటర్న్ కూడా బుక్ చేసేసుకున్నాము. బయట ఎక్కడ తిరగలేదు, అమ్మవారి దర్శనానికి రావాలనుకున్నాం, మంచిగా జరిగింది. ఇంకా బాబు ఒక 48 days బాబుని మరీ బయట తిప్పడం ఎందుకు అనిపించి మేము ఎక్కడికి బయట వెళ్ళలేదన్నమాట. దర్శనం చేసుకొని మళ్ళీ రూమ్కి వచ్చి మంచిగా కేక్ కట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ కూడా అక్కడే చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయాము తిరుపతికి. చాలా చాలా బాగా జరిగింది మాకు ఈ ట్రిప్ అయితే. సో చాలా హ్యాపీ. ఎందుకంటే మేము ముగ్గురం వెళ్తే అంత అనిపించేది కాదు. చిన్న బాబుని 48 days బేబీని తీసుకెళ్ళాము, ఎలా ఏంటి అని అందరూ టెన్షనే అనమాట. మంచిగా ఇంటికి కూడా అయితే రిటర్న్ అయిపోయాము. సో గైస్ ఇదండి, చిన్నపిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు మంచి ప్లానింగ్ ఉంటే మనం ఎలాంటి ట్రిప్స్ అయినా వెళ్ళొచ్చేయచ్చు. Subscribe for more.